కుంకుమ పూజ, పుష్పంతో పూజ చేసేటప్పుడు వారాహి అష్టోత్తర శతనామావళి కానీ వారాహి సహస్రనామం కానీ చేసి పూజ చేయండి. ఆవిడికి నైవేద్యంగా మినపగారెలు, వడలు అంటారు చూడండి, అవి తేనెలో ముంచి, అక్కడ కూడా ఏమిటి అమ్మాయి ఎక్కడైనా కొంచెం ఉగ్రరూపం ఏమైనా ఉంటే నాకు ప్రసన్నంగా ఉంచు తల్లి అని ఓ తేనెలో కాస్త ముంచేసి, అది కూడా మైండ్ గేమే. ఆవిడ నువ్వు ఎలా చేసినా నీ మీద ఎందుకు ఉగ్రంగా ఉంటుంది, అంత నరసింహస్వామి ప్రసా ప్రసాదం చూడగానే ఆనందంగా నవ్వేసేదంటే మనలో సాత్విక గుణం ఉన్నప్పుడు అమ్మవారు ప్రసన్నంగానే ఉంటుంది. ఆ గారెలు నైవేద్యం పెట్టచ్చు, లేదా దానిమ్మ గింజలు నైవేద్యం పెట్టచ్చు, లేదా యథాశక్తి చిత్రాన్నం అంటారు, చిత్రాన్నం చేసి నైవేద్యం పెట్టచ్చు.
ஆராதனை செய்தும் வாராகி அம்மா, பாராயணம் செய்வோம் வாராகி அம்மா.